పెద్ద పోరాటాలు జరిగినాయి, సకల జనుల సమ్మె జరిగింది, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒకటైనాయి. అందులో జాతీయ పార్టీ ఉన్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ అధికారపూర్వకంగా తెలంగాణ కావాలని కోరినటువంటి పార్టీ మొట్టమొదటి జాతీయ పార్టీ సిపిఐ. మిగిలిన పార్టీలు ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట చెప్పే తప్ప ఒకే మాట పైన నిలబడింది భారత కమ్యూనిస్ట్ పార్టీ తప్ప ఇంకొకటి కాదు. అయితే దీనికి పేటెంట్ రైటు కేసీఆర్కి పోతుంది, తెలంగాణకి ఒక పార్టీ పెట్టి నడిపించాడు కాబట్టి. కానీ 10 ఏళ్ళలో నిలబెట్టుకోలేదు. తెలంగాణ ప్రజలు ఏ ఉద్దేశంతో అయితే సాధనలో ఆయన ఎంపిక చేసుకున్నారో వారు 10 ఏళ్ళుగా ఫార్మ్ హౌస్కి పరిమితమై బయట అప్రజాస్వామ్య పద్ధతిలో రాజకీయ పరిపాలన సాగించి పార్టీ లోపల బయట నియంతృత్వ పాలన సాగించారు. ప్రజాస్వామ్యం అనేది అంచుకు రాని లేదు. బహుశా దేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి అనుకుంటారు, ఫామ్ హౌస్ నుంచి ముఖ్యమంత్రిగాను పార్టీ నాయకుడిగాను నడిపించినటువంటి వ్యక్తి ఎవరు ఉంటే ఒకటే. ఇది ఒక అపకీర్తి. అందువల్ల ఆయన సాధించినటువంటి పేటెంట్ రైట్ మొత్తం ఆయన పోగొట్టుకున్నాడు. తెలంగాణ ప్రజలు సాధించినటువంటి ఆశించినటువంటి ఆశయాలు సిద్ధం కాలేదు, అవినీతి పెరిగిపోయింది. దీంతో ప్రజానీకం కూడా తిరుగుబాటు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ సమయంలోనే ఈ మార్పిడి, రాజకీయ మార్పిడి జరిగింది. ఈ మార్పిడి జరిగినా